ఎన్నికల హామీలు నెరవేర్చని కాంగ్రెస్, మతచిచ్చు రేపుతున్న భాజపాలకు లోక్సభ ఎన్నికల్లో తగిన బుద్ది చెప్పాలని భారాస అధినేత కేసీఆర్ పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో భారాసకు అత్యధిక సీట్లు ఇస్తే కాంగ్రెస్ మెడలు వంచి హామీలను సాధిస్తామని చెప్పారు. పదేళ్లలో తెలంగాణకు ఏమీ చేయని భాజపా కేంద్ర దర్యాప్తు సంస్థలను పంపి విపక్ష పార్టీలను బెదిరించడమే పనిగా పెట్టుకుందని దుయ్యబట్టారు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో భారాస నిర్వహించిన ప్రజా ఆశీర్వాద బహిరంగ సభలో పాల్గొన్న ఆ పార్టీ అధినేత కేసీఆర్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలోని భాజపా సర్కారుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని ధ్వజమెత్తారు. రైతు బంధు, 24 గంటల కరెంటు, రైతు బీమా, ధాన్యం కొనుగోళ్లు ఇలా ప్రతి హామీని నీరుగార్చిన కాంగ్రెస్ కు మళ్లీ ఎందుకు ఓటెయ్యాలో ఆలోచించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
కోడి రెక్కల కింద తన పిల్లలను కాపాడుకున్న రైతాంగాన్ని మనం కాపాడుకున్నాం. ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేటువంటి రైతు బంధు కార్యక్రమాన్ని తీసుకున్నాం. మోటార్ కాలకుండా, ట్రాన్స్ఫార్మర్ కాలకుండా ఉండే విధంగా నాణ్యమైన కరెంట్ సరఫరా చేసుకున్నాం. ఒక గుంట భూమి ఉన్న రైతు చనిపోయినా ఆయనకు 5 లక్షల బీమా వారం 10 రోజుల్లో వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాం. కులము మతము ప్రసక్తి లేకుండా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. ఈ ప్రభుత్వం ఏం చేసింది? కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, మా ప్రభుత్వం వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని చెప్పినారు. యాడికి పోయింది తులం బంగారం? 1,30,000 మంది దళితులకు బీఆర్ఎస్ గవర్నమెంట్ లోనే దళిత బంధు శాంక్షన్ చేసినాం. డబ్బులు జిల్లా కలెక్టర్లకు పంపించినాం. 12 లక్షలు ఇస్తామని నమ్మబలికిన ఈ కాంగ్రెస్ ఒక్కలకు కూడా ఇవ్వడం లేదు. ప్రభుత్వం వాళ్ళ డబ్బులు వాపసు తీసుకున్నది. మౌనంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం కావు. పోరాటం చేయకుండా ఇది రాదు. నేను ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా. 1,30,000 మంది దళిత బిడ్డలను నేనే స్వయంగా తోడుకొని వచ్చి సెక్రటేరియట్ పక్కన అంబేద్కర్ కాడ దీక్ష బట్టి మీ మెడలు వంచి అవన్నీ కూడా వాళ్ళకి ఇప్పిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం చేసిన మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాలంటే మీరు ఓటేసే ముందు ఆలోచన చేయండి.
ఇదే సమయంలో కేంద్రంలోని భాజపా సర్కారుపై మండిపడిన కేసీఆర్ తెలంగాణకు రావాల్సిన ఐటీఐఆర్ ప్రాజెక్టును రద్దు చేసిందన్నారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇప్పుడు మతపిచ్చి రేపి ఓట్లు దండుకునే ప్రయత్నాలు చేస్తోందని ధ్వజమెత్తారు.
భావోద్వేగాలు పెంచడం తప్ప, ఒక మత పిచ్చి లేపడం తప్ప ఏమన్నా ఒక మంచి పని జరిగిందా బీజేపీ హయాంలో? ఇలా ఏం జరుగుతా ఉంది దేశంలో? మా పార్టీలో జైన్ కావతావా లేకపోతే జైలుకు పోతావా? అయితే మోడీ తప్పితే ఈడీ. ఇదేనా బీజేపీ? ఇదేనా దేశాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతి? దయచేసి ఆలోచన చేయాలి. ఒక మెడికల్ కాలేజీ ఇవ్వని, ఒక నవోదయ పాఠశాల ఇవ్వని ఈ బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి? దేనికోసం ఓటేయాలి? తెలంగాణ ప్రజలు నూకలు తినన్నట. మనం నూకలు తినమని చెప్పిన బీజేపీకి నూకలు బుక్కిపిద్దామా, ఓట్లేద్దామా? దయచేసి నిర్ణయించాల్సింది మీరు. ఇలా భారతదేశంలో 30 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఈ మొండి బీజేపీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు. గుడ్డికాను మూసినా ఒకటే, తెరిచినా ఒకటే, బీజేపీకి ఓటు వేసినా ఒకటే, ఓటు వేయకున్నా ఒకటే.
ఆడపిల్లలకు స్కూటీలిస్తామన్న కాంగ్రెస్ లూటీలకు పాల్పడుతోందని కేసీఆర్ ఆక్షేపించారు. అలాంటి పార్టీకి లోక్సభ ఎన్నికల్లో బుద్ధి చెబితేనే ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్నారు.